హలో గాయ్స్, ఈ కుంకుడుకాయలు మాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి కుంకుడుకాయలు కాదండి, వాక్కాయలు. వాక్కాయలు అయితే మాకేందనుకుంటున్నారా? ఏం లేదండి. ఈ మధ్యన వారం రోజుల నుంచి పన్ను నొప్పి బాగా నొప్పి లేస్తుందండి. ఆ పన్ను నొప్పి తగ్గాలంటే ఏం చేయాలని చెప్పి యూట్యూబ్‌లో వీడియోస్ చూస్తుంటే ఒక వీడియో కనిపించిందండి. ఆ వీడియోలో ఇలా చేశారండి వాళ్ళు. అందుకోసం మనం కూడా ఇంట్లో చేస్తే పన్ను నొప్పి తగ్గిపోద్దని చెప్పి నేను కూడా ట్రై చేశాను. అదే మీకు చూపిస్తున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి. ఏం లేదండి, వాక్కాయ గింజలన్నిటిని కూడా మంచిగా ఒలుచుకొని దాంట్లో కొంచెం నెయ్యి కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్‌లో నిప్పులు చేసుకొని దాంట్లో ఈ వాక్కాయ గింజల పొడి ఉంది కదండీ! దాన్ని ఆ నిప్పుల పైన వేసుకోవాలండి. దానికంటే ముందు ఒక కుండ తీసుకొని దానికి హోల్ పెట్టి ఇలా పైప్ సెట్ చేసుకోవాలి. ఆ కుండని ఆ నిప్పుల పైన ఇలా బోర్లించాలండి. బోర్లియడం వల్ల మనకు ఆ నిప్పుల పైన మనం వాక్కాయ గింజల మిశ్రమం వేసాం కాబట్టి మనకు పొగ అనేది బాగా వస్తుందండి. ఆ పొగని మనం గట్టిగా ఇలా ఆ పైపు ద్వారా పీల్చుకుంటుండాలి. పీల్చుకోవడం వల్ల మనకు పిప్పి పన్ను లోపల ఉన్న పురుగులన్నీ కూడా బయటకు వచ్చేసాయని చెప్పారండి. మేము ట్రై చేసాం. కానీ మనకు పురుగులేం కనపడలేదు, కానీ పన్ను నొప్పి మాత్రం తగ్గిందండి. మీకు కూడా పన్ను నొప్పి లేస్తే మాత్రం ఇలా ట్రై చేయండి. పన్ను నొప్పి మంచిగానే తగ్గుతుంది.